ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి సాయిబాబా గారు ఈరోజు మనకు తీసుకొచ్చినటువంటి సందేశం ఏమిటి అనేది ఒక్కసారి పరిశీలిస్తే, బిడ్డా నీ యొక్క నీవు ఈరోజు ఈ యొక్క వీడియో నువ్వు విన్నావు అంటే నీ జీవితం మారిపోతుంది తల్లి. మరి ఏంది ఈ యొక్క జీవితం మారిపోవడం ఏమిటి? అలాగే భారీ మార్పు అయితే నీ మీదకు నీకు రాబోతుంది తల్లి. నీ జీవితంలో నీ పూర్తిగా మార్పు చెందబోతుంది అనేది చెప్పబోతున్నారు. అలాగే జీవితంలో సానుకూల మార్పు రాబోయే ముందు కనిపించే ఐదు అద్భుతమైనటువంటి సంకేతాల గురించి అయితే బాబా గారు అయితే మనకి చెప్తున్నారండి. మరి మరి ఈ ఐదు సంకేతాలు ఏమిటి? మనం ఈ ఐదు సంకేతాల వల్ల మనకు తెలిసేది ఏమిటి? అలాగే ఈ విశ్వాన్ని మనకు ఏది ఏమి చెప్పబోతుంది? ఈ ఐదు సంకేతాల్లో అద్భుతాలు ఏం సృష్టించబోతుంది? ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే బాబా గారు చెప్పేటువంటి సందేశాన్ని ఈ పూర్తిగా విన్నాము అంటే మనకు అర్థమవుతుందండి. లేదు అంటే మనకి అర్థం కాదండి. ఒక్కసారి ఆలోచించండి. మనకి విశ్వం మంచి చేయాలని చెప్పేసి అని మన బాబా గారితో సహా వచ్చి మనకు ముందుకు వచ్చి ఈ యొక్క సందేశం మనం వింటున్నాము అంటే మనం పూర్వజన్మలో గల ఒక సుకృతం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాము. ఆ అన్ని కష్టాలకి ఈరోజు బాబా గారు చెక్ పెట్టాలని చెప్పేసి అని ఈ యొక్క వీడియో అయితే తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరి జీవితంలోని ఆనందాన్ని అయితే తీసుకురావాలి. అలాగే ఎటువంటి బాధలు లేకుండా నా యొక్క బిడ్డ ఆనందంతో ఉండాలి అనేది బాబా గారు ఆలోచించేటువంటి ఒక విషయం అని చెప్పేసి మనకు కూడా బాగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే కానీ బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అలాగే మనకి ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారు, అలాగే మన జీవితంలో జరిగేటువంటి అద్భుతం ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోగలుగుతామండి. మరి మరి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. అలాగే నా వీడియోని మొదట చూస్తున్న ఎవరన్నా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చిన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మీ కొంత ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. మరి విషయంలోకి వెళ్తే బాబా గారు ఏం చెప్తున్నారు అంటే ఐదు సంకేతాలు ఏదైతే వస్తాయో అని చెప్పేసి అని చెప్తున్నారో అవన్నీ కూడా మొదట సాధారణంగా అయితే కనిపించి వస్తాయి. కానీ ఈ ఐదు సంకేతాల్లో ఒక్కటైతే మన జీవితం జరుగుతూ ఉందంటే మన జీవితంలో మారుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.
బిడ్డ, దైవం మీకోసం ఏదో అసాధారణమైనటువంటిది సృష్టిస్తుంది. మరి ఆ విశ్వం మీకోసం ఈ యొక్క ప్రణాళికనైతే తీసుకుని వచ్చింది తల్లి. మరి మరి ఈ సంకేతాల్లో ఏదైనా సరే మీ ప్రస్తుత పరిస్థితి సరిపోతే ఆ పరిస్థితుల గురించి మీ బంగారు కాలం సమీపిస్తుందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. మరి నీ కోసం ఏం అద్భుతం సిద్ధంగా ఉంది కాబట్టి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవద్దు, నిరాశలో అస్సలు కూర్చోవద్దు. ఎవరూ లేకపోవడం లేదా ఏదైనా లేకపోవడం వల్ల నువ్వు జీవించలేవని అనుకోవద్దు తల్లి. నీ జీవితం ఎవరిపైన లేదా ఎటువై ఏదైనా సరే బాహ్య విషయంపై ఆధారపడి ఉండదు తల్లి. నీ ఉనికే అలాగే నీ గురించే ఆధారపడి ఉంది తల్లి. నీ జీవితం అంతా నీ చేతుల్లోనే ఉంది. నీ యొక్క అత్యంత విలువైనటువంటి బహుమతి ఈ ఐదు అద్భుత సంకేతాలు నేను నీకు వివరిస్తాను తల్లి. ఒకవేళ ఇవి నీ జీవితంలో జరుగుతున్నాయి అంటే నీ జీవితానికి గొప్ప మార్పు అనేది రాబోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. ఆ దానిలో మొదటి సంకేతం ఏమిటి అంటే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక వైపు నువ్వు ఆకర్షితురాలు అవుతున్నావు అంటే ఇది ఉద్దేశపూర్వకంగా కాదు, ఇది దేవుడు మనకి అందించినటువంటి ఒక వరం. విశ్వం వైపు లేదా నువ్వు ఏదైతే దేవుణ్ణి నమ్ముతున్నావో ఆ దేవుని ఆ యొక్క దైవిక శక్తులు ఏవైతే ఉన్నాయో అవి వాటి వైపు నువ్వు ఆకర్షితుడు అవుతున్నావు అంటే నీ యొక్క ఆసక్తి, నమ్మకం ఆధ్యాత్మిక విషయాలపై బాగా పెరుగుతుంది. అంటే సానుకూలమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను వినడం, చూడడం నీకు ఇష్టంగా ఉంది అంటే ఇది నీ ఆధ్యాత్మిక జాగృతి. మరి మరి ఇలాంటి సంకేతం నీకు కనిపించింది అంటే నీకు జీవితంలో గొప్ప అద్భుతమైనటువంటి సమయం రాబోతుందని అర్థం చేసుకోవాలి బిడ్డ. అలాగే చాలామంది కష్ట సమయాల్లో ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని అయితే అనుభవిస్తూ ఉంటారు. మరి ఇది మన జీవితంలో ఎంతటి అద్భుతాలు తీసుకువస్తుంది అంటే మనం కూడా అస్సలు ఊహించలేనటువంటి అద్భుతాలు అయితే తీసుకొస్తుంది. ఇది మనల్ని సంతోషంతో, ప్రేమతో నిండినటువంటి ఒక మార్గంలోకి తీసుకుని వెళ్తుంది. మరి రెండవ సంకేతం ఏమిటి అంటే దృష్టి కేంద్రీకరణ. మీ యొక్క దృష్టిని ప్రపంచంలోని సంఘటనలు, వార్తలు ఏవైతే నెగిటివ్ ఏవైతున్నాయో అవన్నిటి నుంచి కూడా హోల్డ్ చేసే వాటి నుంచి తిప్పి నిన్ను ఒక పాజిటివ్ థింకింగ్, అలాగే ఒక మంచితనం వైపు నీకు చూపుతున్నది అంటే ఇది కూడా నీ యొక్క పాజిటివ్నెస్, అలాగే నీకు విశ్వం అద్భుతం చేయబోతుంది అనే దానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. అలాగే నీ యొక్క నెగిటివ్ వార్తలు ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అవన్నీ కూడా పట్టించుకోకుండా నువ్వు సానుకూలం వైపు చూడడం ద్వారా సానుకూలమైనటువంటి వ్యక్తుల మాటలు వినడం మొదలు పెడతావు తల్లి. ఇది కూడా ఒక గొప్ప అద్భుతం. మరి భగవంతుడు లేదా విశ్వం మనల్ని ఎప్పుడూ తన వైపు ఆకర్షిస్తూ ఉంటాడు. మరి ఇది అది కూడా దానికే సంకేతం తల్లి. మరి ఇది నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సమయం రాబోతుందని సూచిస్తుంది తల్లి. ఇక మూడవది ఏమిటి అంటే బాధ కలిగించే వారి నుండి విమోచనం. మరి భగవంతుడిని ఇష్టపడడం ప్రారంభించినప్పుడు ఆ యొక్క భగవంతుడు మనలో ఉన్నటువంటి ఏవైతే లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిచేయడానికి అయితే చూస్తాడు. ఎందుకు అంటే మనం ఆయనని ఆరాధిస్తున్నాము అంటే ఆ యొక్క ఆరాధనలో మనకంటూ ఒక ఉన్నతిని ప్రసాదించడానికి భగవంతుడు చూస్తూ ఉంటాడు. మరి మన జీవితం నుంచి ఆ యొక్క కష్టాలు కలిగించే వార్తలను, అలాగే కష్టాలు కలిగించేటువంటి వ్యక్తులను, మన గురించి చెడుగా మాట్లాడే వ్యక్తులను వీళ్ళందరినీ కూడా దూరంగా అయితే పెడతాడు. మరి వారు ముఖ్యమైన వారైనా సరే నీకు బాధ కలిగించే వ్యక్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీ జీవితంలో ఉండనివ్వడు. అది ఆ సమయంలో నీకు తీవ్రమైనటువంటి బాధ కలుగుతుంది. కానీ ఇది నీ జీవితంలో మంచి సమయం రావడానికి కీలకమైన దశ. మరి నిన్ను ఎదుట పొగిడి వెనకాల గోతులు తీసేవాళ్ళు నిన్ను నీతో పాటు ఉన్నారు అంటే అది నీకు చాలా ప్రమాదకరం బిడ్డ. మరి అలాంటి వారందరినీ కూడా నీ నుంచి దూరం చేస్తాను తల్లి. నువ్వు అది బాధపడచ్చు ఫస్ట్లో, కానీ దాని దాని పర్యవసానం ఎలా ఉంటుంది అంటే నువ్వు ఒక ఉన్నత స్థానానికైతే వెళ్ళడానికి అది నీకు దోహదపడుతుంది తల్లి. నువ్వు ఇప్పటికే చాలా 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 బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎదుటి వారి వల్ల, నీకు ఎవరి వల్ల బాధ వస్తుందో నీకు తెలియటం లేదు, కానీ నువ్వు చాలా బాధపడుతున్నావు. నీ ఇంట్లో వాళ్ళే నిన్ను ఎదిరించు ఎదిరించుకుంటున్నారు, అలాగే నీ యొక్క ఉన్నతిని చూడలేకపోతున్నారు. ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే ఇవన్నీ కూడా ఈసారి చెక్ పెట్టే సమయం అయితే వచ్చింది తల్లి. ఈ సమయం వచ్చింది కాబట్టి నువ్వు ఆ యొక్క జీవితంలో కొత్త వెలుగులైతే రాబోతున్నాయి తల్లి. అలాగే నీ జీవితంలో కొత్త వ్యక్తులైతే ప్రవేశించబోతున్నారు. మరి ఇది మొదలు పెడుతున్నారు. మరి వారు నీకు సహాయం చేస్తారు తల్లి, దేవదూతల్లా పనిచేస్తారు. మరి నీ జీవితాన్ని పరివర్తన చేయడానికి, కొత్త విషయాలు అనేవి నీకు నేర్పడానికి ఆ యొక్క బాబా నీకు పంపిస్తూ నేను పంపిస్తూ ఉంటాను. ఇది నీకు గొప్ప సంకేతం తల్లి. ఇలాంటి ఉదాహరణవి అనేకం ఉంటాయి తల్లి. మరి ఒక వ్యక్తి నీ మీద నీ జీవితం నుండి వెళ్ళిపోతున్నాడు బా బాధపడినప్పుడు మరి మరిన్ మరి వేరే ఒక మంచి వ్యక్తి నీ జీవితంలోకి వస్తున్నాడని చూసి ఆనందపడాలి తల్లి. అదే నువ్వు ఆనందపడడమే ఈ యొక్క అద్భుతానికి ఒక కారణం అని చెప్పి మనం చెప్పొచ్చు. అలాగే నాలుగవ సంకేతం ఏదైతే ఉందో అది చిన్న చిన్న సవాళ్ళు సవాళ్ళను మనకు విశ్వం కొంత బాధనైతే అందిస్తుంది. మరి ఆ చిన్న సవాళ్ళు తలెత్తినప్పుడు వాటిని మనం ఆధ్యాత్మిక జాగృతిగా ఉపయోగించి వాటన్నింటినీ కూడా మనం అధిగమించగలిగితే అది సానుకూలమైనటువంటి విషయాలను చూపించడం మనకు ప్రారంభిస్తుంది. మరి అది ఎప్పుడైతే సానుకూలమైనటువంటి విషయాలు చూపడం ప్రారంభిస్తుంది అంటే ఇక నీ జీవితంలో అన్ని సమస్యలు కూడా సమసిపోయాయని చెప్పేసి నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. మరి ఈ సవాళ్ళు మనల్ని బలోపేతం, అలాగే మనకి ఏదైనా కష్టం వచ్చింది అంటే ఆ కష్టం మనల్ని ఎంత నిలదొక్కుకోవాలి అనేది ఒక విషయాన్ని అయితే మనకి తెలియజెప్పడానికి అయితే వస్తుంది. కష్టం ఊరికే రాదు. అది ఎందుకు అంటే కష్టాలు వచ్చినప్పుడు నీ యొక్క జీవితంలో నువ్వు ఏ విధంగా నిలదొక్కుకోగలవు, ఏ విధంగా నువ్వు ముందుకు సాగలవు, ఇవన్నీ కూడా నీకు పాఠం నేర్ప గుణపాఠం నేర్పడానికి జీవితం నీకు ప్రయత్నిస్తుంది తల్లి. మరి ఈ కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సంతోషంగా ఆహ్వాదించు, ఆస్వాదించు. ఆ కష్టాలు తీర్చేయమని చెప్పేసి బాబానైతే కోరుకోకు. ఆ కష్టాల వెనుక ఏ విధంగా మనం సాధన చేస్తే ఆ కష్టాలను మన దూరం అవుతాయి అని చెప్పేసి నువ్వు ఆలోచించి ఆ విధంగా నువ్వు ఆ యొక్క దైవాన్ని ఆవాహన చేసుకోవాలి. నాకు ఈ కష్టాలు తీరే మార్గాన్ని చూపి తండ్రి. ఈ కష్టాలు తీరడం వల్ల నీకు వచ్చే సుఖం ఏదైతే ఉందో అది నీకు ఊహించలేనటువంటి ఒక గొప్పదైనటువంటి ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. మరి అలాంటి సుఖం కోసం నువ్వు ఇంత కష్టపడడం తప్పు లేదు అని చెప్పేసి అని బాబా మరి చెప్తున్నారు. మరి ఎంత ఎలా చెప్తున్నారు అంటే కష్టాలు రావాలి అని చెప్పేసి అని, కష్టాలు రావడం వల్లే మనిషి యొక్క హృదయం అనేది ఒక అద్భుతమైనటువంటి అంత వడబోసి ఒక మంచి ఒక వ్యక్తిలా సమాజంలో తయారవడానికి మనకు దోహదపడతాయి ఈ సమస్యలు. ఈ సమస్యల వల్ల మనిషి యొక్క పరివర్తన అనేది మారిపోతుంది. ఇలా ఉంటే మనకి ఇలా ఈ సమస్య వస్తుంది కాబట్టి ఈ సమస్య నుంచి మనం బయటపడాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఒక ఆలోచన అనేది ఆ యొక్క మనిషికి అయితే కలుగుతుంది. ఈ యొక్క మనిషికి కలగడం వల్ల ఆ యొక్క సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి శక్తి అయితే వస్తుంది. ఇక జీవితంలో ఎప్పుడూ కూడా ఎలాంటి సమస్య వచ్చినా సరే దాన్ని ఎదుర్కోవడంలో చాలా అద్భుతమైనటువంటి కార్యాచరణతో మనం ముందుకునే వెళ్తాము. ఇది దీనివల్ల మనకి ఎప్పుడు కూడా సవాళ్ళు వస్తాయి. అలాగే ఈ సవాళ్ళు బలోపేతం చేయ బలోపేతం చేయబోతున్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి బిడ్డ. నమ్ము తల్లి, ఇది సమస్య కాదు. నీ మానసిక భావోద్వేగ బలాన్ని అయితే పెంచడానికి, నీ ఉత్తమ సంస్కరణలు నిర్మించడం కోసం విశ్వం అలాగే ఈ యొక్క నేను నీకు ఇస్తున్నటువంటి ఒక అదృష్టంగా నువ్వు భావించాలి తల్లి. నువ్వు దీనివల్ల బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. పడిపోవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఓడిపోవలసిన అవసరం అస్సలు లేదు తల్లి. మరి ఇక్కడ నీ బలాన్ని పరీక్షించుకో తల్లి. కాబట్టి బలంగా నిలబడు, నాపై నమ్మకం అయితే ఉంచు. మరి ఐదవ సంకేతం ఏమిటి అంటే నీ పరివర్తన విశ్వం పూర్తిగా పరివర్తనం చేస్తుంది. ఆ యొక్క పరివర్తన ఏదైతే ఉందో ఆ పరివర్తనని ఒక పాజిటివ్ దృష్టిలో తీసుకుని వెళ్తుంది. నువ్వు నీ జీవితంలో ఈ పరివర్తన భాగం అవ్వాలి తల్లి. ఈ సంకేతాల్లో ఏదో ఒకటి నీ జీవితంలో కనిపించింది అంటే నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించబోతున్నావు అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి తల్లి. మరి కష్టాల వల్ల ఏ విధంగా మనం పరివర్తన సాధించగలుగుతామో ఒక చిన్న ఉదాహరణ అయితే నేను చెప్తాను. ఉదాహరణకు మనకు సీతాకోక చిలుక తీసుకుంటే అది మొదట ఎలా ఉంటుంది అంటే గొంగళి పురుగు అత్య అత్యంత వికృతమైనటువంటి వికృత రూపం ఉంటుంది. దాన్ని చూడగానే ఎవరు కూడా ఇష్టపడరు. కానీ ఆ యొక్క గొంగలి ఒక గూడు కట్టుకుని దాని రూపాన్ని తనే మార్చుకుని ఒక అద్భుతమైనటువంటి సీతాకోక చిలుకలా ఏ విధంగా మారుతుందో నీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, అలాగే ఏదైనా సరే నీలో ఉన్నటువంటి లోపాలు ఇవన్నీ కూడా నీకు నువ్వు మార్చుకుని నీకు నువ్వు ఉన్నత స్థానాన్ని ఎదగాలని ఆ యొక్క సాయిబాబా నీకు మా అడుగుతున్నారు తల్లి. మరి గొంగళి పురుగులా నువ్వు ఉండిపో నువ్వు గొంగళి పురుగులా ఉండిపోతావా లేదా ఒక సీతాకోక అద్భుతమైనటువంటి సీతాకోక చిలుకలా నువ్వు మారుతావా అనేది అది నీ విషయం, నీ యొక్క మెంటాలిటీ మీద ఆధారపడి ఉంది తల్లి. మరి నువ్వు ఏం అవుతావు? నువ్వు ఎప్పటికీ కూడా గొంగళి పురుగులాగా ఉండిపోతే నువ్వు ఎప్పుడూ కూడా నిన్ను అందరూ చూడ చేదరించుకుంటూ ఉంటారు. అదే నీవు కష్టమైనా సరే మనం ఆ యొక్క కష్టాన్ని అధిగమించి మనం ముందుకు వెళ్ళామంటే నీ యొక్క జీవితం అనేది ఒక సీతాకోక చిలుకై ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఆ యొక్క చూడడానికి నిన్ను ఇష్టపడతారు తల్లి. అలాంటి అద్భుతమైనటువంటి మార్పు వల్ల నీకు ఒక జీవితంలో గొప్ప గొప్ప ఉన్నతమైన స్థానానికి అయితే నువ్వు వెళ్తావు తల్లి. మరి ఇవన్నీ కూడా విశ్వం మన మనకు ఏ విధంగా సహాయం చేస్తుంది, అలాగే మనకి ఏ విధంగా అనుకూలంగా ఉంది అనే దానికి ఈ సంఘటనలు అన్నీ జరుగుతూ ఉంటే మనకు కుంగిపోవాల్సిన అవసరం అయితే లేదు తల్లి. బాధపడాల్సిన అవసరం లేదు, అస్సలు లేదు. ఓడిపోవాల్సిన అవసరం అస్సలు కూడా లేదు. ఇవన్నీ కూడా మనల్ని ఉద్ధరించడానికి ఆ యొక్క విశ్వం మనకి తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి సంకేతాలు అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఇప్పుడు నీ అద్భుతమైనటువంటి సమయం వచ్చింది తల్లి. ఇక నువ్వు ఏది చేస్తే అదే నీకు ఒక ఉన్నత స్థానాన్ని అయితే తీసుకుని వెళ్తుంది తల్లి. నువ్వు మంచి చేస్తే మంచి వైపు వెళ్తావు, అదే చెడు చేస్తే చెడు వైపు వెళ్తావు. కాబట్టి నువ్వు నీ యొక్క దృష్టిని ఆధ్యాత్మిక దృష్టి ఆధ్యాత్మికత వైపు అలాగే ధర్మం వైపు నిలబెట్టావు అంటే నిన్ను ఒక ఉన్నత స్థానానికి అయితే తీసుకుని వెళ్ళిపోతుంది. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ యొక్క ఉనికి అనేది ఈ ప్రపంచం గుర్తిస్తుంది. ఈ విశ్వం అనేది నిన్ను ఒక ఉదాత్తమైనటువంటి వ్యక్తిగా నిన్ను భావిస్తుంది. మరి నీ కర్మ పాప కర్మలన్నీ కూడా పటాపంచలు అయ్యే సమయం ఇచ్చింది తల్లి. నీకు రావాల్సినటువంటి సంతోషాలు విశ్వం తప్పకుండా నీ దగ్గరికి అయితే తీసుకుని వస్తుంది. మరి ఇది ఈ బాబా తీర్పు తల్లి. ఈ ఈ ఉదయం నువ్వు లేచినప్పుడు నీ కర్మల వైపు నీ అడుగులు వెయ్యి. అలాగే నీ యొక్క అదృష్టం అనేది దానివల్లే నిర్ధారణ అయితే జరుగుతుంది. భగవంతుడు మరి నీ భవిష్యత్ అయితే రాసి పెట్టాడని చెప్పేసి అని నేను నేను నీ భవిష్యత్తు రాసి పెట్టానని చెప్పేసి నువ్వు అనుకోవాలి తల్లి. మరి నువ్వు ఇవన్నీ సంకేతాలు నీ జీవితంలో ఎదురయ్యాలి అంటే నీకు ఇక అదృష్ట గడియలు వచ్చినట్టే తల్లి. నువ్వు పట్టిందల్లా బంగారమే తల్లి. నువ్వు ఎవరైతే నాకు నా దగ్గర రావట్లేదు, నన్ను కలవట్లేదు, నన్ను దూరం పెడుతున్నారని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నావో వారందరూ కూడా నీ దగ్గరికి అయితే వస్తారు తల్లి. అలాగే నువ్వు ఏ పని చేసినా సరే ఆ పనిలో ప్రతి పనిలో విజయం సాధించి ఎదుటివారికి ఒక ఇన్స్పిరేషన్గా అయ్యి నువ్వు జీవితంలో ఒక ఉన్నత స్థానానికి ఎదిగి పది మందికి నువ్వు అన్నం పెట్టేంత గొప్పదాని అవుతావు తల్లి. మరి నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావు కదా, బాబా నాకు ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి, నేను ఎప్పుడు బాగుపడతాను, నేను ఎప్పుడు పది మందికి సహాయం చేయగలను అని చెప్పేసి నువ్వు అడుగుతూ ఉంటావు కదా. మరి ఆ అడగటం వల్ల నేను ఈ యొక్క విశ్వం ద్వారా ఈ సంకేతాలను తీసుకుని వచ్చి నీ జీవితంలో మంచి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. మరి నువ్వు నా మాట విన్నావు అంటే నువ్వు ఉన్నత స్థానానికైతే వెళ్ళిపోతావు తల్లి. మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క మాటలను అయితే నెగ్లెక్ట్ చేయొద్దు తల్లి. నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు ముందుకైతే వెళ్ళావు అంటే నీకు ఖచ్చితంగా ఆ సీతాకోక చిలుకలాగా నీకు మంచి జీవితం అయితే రాబోతుంది తల్లి. నువ్వు వినలేదు అంటే నువ్వు గొంగళి పురుగులా ఉండిపోతావు అంతే తల్లి. ఈ మార్పుకి నీ యొక్క ఆలోచన శక్తే ఒక వారధిగా ఉండాలి తల్లి. నువ్వు గొంగళి పురుగు నుంచి సీతాకోక చిలుకగా అవ్వాలి అని చెప్పేసి అని సాయిబాబా నీకు కోరుకుంటూ ఉంటాడు. మరి నువ్వు గొంగళి పురుగులా ఉండిపోతాను అంటే నేను ఏమీ చెయ్యలేను తల్లి. నువ్వు సీతాకోకలా చిలుకలా మారాలి అని చెప్పేసి అనుకుంటే నువ్వు దానికి తగ్గట్టు సాధన అయితే చెయ్యాలి తల్లి. ఎంత ఓర్పు అనేది ఉండాలి తల్లి. ఓర్పు, శ్రద్ధ, సబురి ఈ రెండు మనిషికి లేకపోతే మనిషి ఎంత ఎలాంటి ఉన్నత స్థానంలో ఉన్నా కానీ దిగజారిపోతాడు. మరి ఓర్పు, సహనం ఈ రెండు కూడా మనిషికి ఉన్నాయి అంటే మనిషి అద్భుతమైనటువంటి విజయాలు అయితే సాధించడానికి ఇవి తోడ్పడతాయి తల్లి. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, శ్రద్ధ సబురి, శ్రద్ధ సబురి అని. దానికోసమే తల్లి ఆ శ్రద్ధ సబురి అనేది మీలో ఉన్నటువంటి అహాన్ని అయితే చంపేస్తుంది. మీకు ఒక ఉన్నత శిఖరాలను తీసుకురావడానికి ఇవి దాహ దోహదం అయితే చేస్తాయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క విశ్వం నీకు ఏం తీసుకొచ్చింది అని చెప్పేసి నీకు చెప్పాను కదా. మరి ఇవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతున్నాయి అంటే రేపటి నుంచి జరుగుతాయి బిడ్డ. జరుగుతున్నాయి అంటే ఇక నీ పంట పండినట్టే బిడ్డ. మరి నీ పంట పండింది అంటే నువ్వు ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు సానుకూల శక్తులను ఆస్వాదించడంలో ఈ సమయం అనేది నీకు తోడ్పడుతుంది తల్లి. మరి ఎలాంటి అద్భుతమైనటువంటి ఈ సన్నివేశం, అలాగే ఈ యొక్క సద్భుతమైనటువంటి ఒక విషయాన్ని అయితే నీ దగ్గర తీసుకుని వచ్చి నా యొక్క భక్తుల్ని ఉద్ధరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను తల్లి. మరి ఈ నెగిటివ్ శక్తులు దూరం అయ్యి శుద్ధి ఒక అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి ఒక ఒక ఆత్మలా నువ్వు తయారవుతావు తల్లి. విశ్వంతో నీకు విశ్వం ఈ విధంగా చెప్తుంది. మరి విశ్వం ఈ విధంగా నీకు ఆశీర్వాదం ఇచ్చింది అంటే నువ్వు కొంతమందికి సహాయం చేయడానికి దారి చూపిస్తావు. నీకు ఎప్పటికీ అందని సంతోషాలు కూడా ఇప్పుడు నీ దగ్గరికైతే చేరిపోతున్నాయి తల్లి. మరి ఈ విశ్వం నీకు భవిష్యత్తులో ఒక సూర్యకాంతిలాగా మనల్ని యొక్క అజ్ఞానాన్ని అయితే పోగొడుతుంది తల్లి. మరి నువ్వు ఈ యొక్క విశ్వంలోనే అత్యంత అదృష్టవంతురాలు అవుతావు తల్లి. ఈ సందేశం ద్వారా విశ్వం మనకు ఏ విధంగా చెప్పింది, ఈ చెప్పింది అన్నీ కూడా మన జీవితంలో అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనల్ని బాధిస్తూ ఉన్నాయో, ఎవరైతే మనల్ని దూరం పెడుతూ ఉన్నారో అవన్నీ కూడా తీరిపోయి ఒక అద్భుతమైనటువంటి జీవితం అయితే మనకు వస్తుందని చెప్పేసి మనకి సాయిబాబా ఈ యొక్క విశ్వ సంక సంకేతం ద్వారా మనకు చెప్పారండి. మరి మరి ఇలాంటి అద్భుతమైనటువంటి భావోద్వేగాలు కలిగినటువంటి ఎన్నో సందేశాలు మన ముందుకైతే తీసుకురావడానికి బాబా గారు ఎప్పుడూ కూడా మనకి సంసిద్ధులు అవుతూనే ఉన్నారు. మరి బాబా గారికి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు అయితే చెప్పుకుందాం. అలాగే ఈరోజు ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా మంచిగా నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి రేపటి రోజున మరి యొక్క సాయి సందే అద్భుతమైనటువంటి సందేశంతో మేము ముందుకైతే వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం Sairam. Thank you for watching.